Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగం రతి మధ్యలో మెత్తబడిపోతుంది లేదా బలహీనంగా ఉంటుంది, కొద్దిసేపు ఇలా ఒకసారి లేవగానే సెకండ్స్లోనే మళ్ళీ మెత్తబడిపోతుంది, పూర్తిగా గట్టిగా ఉండడం లేదు, స్టిఫ్గా ఉండడం లేదు, పార్టిసిపేషన్ టైంలో కూడా ముందే మెత్తబడిపోవడం, మధ్యలో మెత్తబడిపోవడం, త్వరగా ఇలా మెత్తబడిపోతుంది అని చాలా మంది కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నా మాకు కాల్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక చక్కని చిట్కా చెప్తాను, చాలా సులువైన చిట్కా కూడా ఇది. దీనికి కావాల్సిందల్లా మనకు చెరువులలో, నదులలో దొరికేటువంటి బండల మీద ఉన్నటువంటి నాచు. నాచుకు శరీరంలో త్వరగా చొచ్చుకుపోయేటటువంటి లక్షణం అనేది ఒకటి ఉంది. సో ఈ నాచు కొద్దిగా తీసుకొని వచ్చి ఒక చెంచాడు అశ్వగంధ చూర్ణంలో వేసి మెత్తగా దంచి అది లేహ్యంలాగా తయారవుతుంది. ఇలా తయారైనటువంటి లేహ్యాన్ని ప్రతిరోజు అంగం మీద రాసుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, కురుపులు, దద్దులు, ఎలర్జీలు ఏమీ ఉండవు అంగం మీద. సో ఇలాంటి లేహ్యాన్ని ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో మంచిగా లేహ్యంలాగా ప్యాక్ లాగా, మనం ఫేస్ ప్యాక్ వేసుకుంటాం కదా, అలా ఫేస్ ప్యాక్ వేసుకున్నట్టుగా ఆ అంగానికి కూడా ఒక 5 నిమిషాలు రాసి ప్యాక్ లాగా చేసి ఏదైనా క్లాత్తో కట్టుకొని అలాగే ఉంచుకొని ఒక గంట తర్వాత, అర్ధ గంట నుంచి గంట తర్వాత తీసేసి శుభ్రపరచుకోవచ్చు. ప్రతిరోజు ఇలా కనుక చేస్తూ ఉంటే ఇది ఏం చేస్తుందంటే అంగం మీద నరాలకు ఇబ్బంది కలిగి ఉంటుంటే, అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు hasthaprayogam లాంటివి కానివ్వండి, మరి ఇతర కారణాల వల్ల అంగం మీద నరాలు బలహీనంగా ఉన్నాయనుకోండి, ఈ బలహీనతల్ని తగ్గించడం కోసం, అక్కడ ఉన్న నరాల మంచి బలాన్ని చేకూర్చడం కోసం, రక్త ప్రసరణని పెంచడం కోసం, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం వల్ల అంగాలకు కూడా బలం పెరగాలి. అలా పెరగనట్లయితే త్వరగా వీర్యం పడిపోతుంది, త్వరగా మెత్తపడిపోతుంది. కాబట్టి వీటన్నిటికీ కూడా ఈ లేహ్యం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఇలాంటి ఫస్ట్ మనము సమస్యలు మనకు స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్లోనే మనం గుర్తించినట్లయితే ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా వాటిని మనం క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇలాంటి వాటిని మనం నెగ్లెక్ట్ చేసి లైట్ తీసుకొని ఏదో టెంపరీగా ఎల్ల తీసుకుంటూ చాలా రోజులు గడిచిన తర్వాత సమస్య తీవ్రమైపోతుంది. అలాంటి సందర్భాల్లో ఇలాంటి చిట్కాలు అనేవి పెద్దగా ప్రభావం చూపించవు. ఇలాంటి సమస్యలకు మనం తినే ఆహారం, మన ఆలోచనలు, మన ఆలోచించే విధానం, మనకున్నటువంటి టెన్షన్స్, అదేవిధంగా ఒత్తిడులు, ఇలాంటి వాటి వల్ల చాలా మందికి ఈ సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వాటి సాధ్యంత వరకు తగ్గించుకోవాలి, నెగిటివ్ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలి, అంటే నెగిటివ్ ఫీలింగ్స్ రాకుండా చూసుకోవాలి. ఎక్కువగా పాజిటివ్ ఫీలింగ్స్ని పెంచుకోవడానికి, అంటే రతి పట్ల ముఖ్యంగా నేను చెప్పేది, sex పట్ల నెగిటివ్ అంటే ఒకసారి ఫెయిల్ కాగానే ఇంకా అయిపోయింది నా పని, ఇంకా ఏం లేదు, ఇక మొత్తం తగ్గిపోతుంది, నా పవర్ తగ్గిపోతుంది, నా భార్య ఏమనుకుంటుందో, నా ఫ్రెండ్స్, ఇలాంటి నెగిటివ్ థాట్స్ రానివ్వకండి. ఒకసారి రెండుసార్లు ఫెయిల్ అవ్వడం అనేది సర్వసాధారణం. ప్రపంచంలో ఉన్న ప్రతి మగవాడు రతిలో ఏదో ఒక సందర్భంలో ఎన్నోసార్లు ఫెయిల్ అవుతూనే ఉంటారు. అయినంత మాత్రాన వాళ్ళ లైఫ్లో ఫెయిల్ ఏం కారు, అంటే మొత్తం లైఫ్ టైం మొత్తం అంతా ఫెయిల్ ఏం కారు. అది సర్వసాధారణమే. ఈ విషయంలో భయపడకండి, కొంచెం స్ట్రాంగ్గా ఉండండి, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండండి, ఫిజికల్గా కూడా మంచి ఫుడ్ తీసుకుంటూ ఇలాంటి చిట్కాలు ఉపయోగించండి. తప్పకుండా మళ్ళీ తిరిగి మీ పటుత్వాన్ని, మీరు రెట్టింపు పటుత్వాన్ని కూడా తిరిగి పొందుతారు. ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉంటే నేను చెప్పినట్టుగా ఇది మెడిసిన్ చిట్కాలతో ఫాలో అంటే క్యూర్ కాకపోతే కనుక తప్పకుండా మీరు మెడిసిన్ వాడుకోవాల్సిందే. మెడిసిన్ వాడకపోతే మాత్రం పూర్తిగా రిజల్ట్ అనేది రాదు. ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే దీనికి మెడిసిన్ ఉంటుంది, పౌడర్లు, మాత్రలు, ఆయిల్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. దీని కొరకు ఒకవేళ మీకు కావాలి అని అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి సంప్రదించి ఇలాంటి సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకుంటేనే సమస్యలు మళ్ళీ తలెత్తకుండా ఉంటాయి. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మీకు పంపించే అవకాశం నాటు చాలా అందిస్తుంది. మీరు ఫోన్ చేసినట్లయితే దీనికి సంబంధించినటువంటి అమౌంట్ కానివ్వండి, ఎంత ఖర్చు అవుతుంది, ఎలాంటి మెడిసిన్ ఉంటుంది అని కూడా మీకు అన్ని క్లియర్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మీరు ఈ సమస్యను చాలా త్వరగా బయటపడవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు నాటు వైద్యం గ్రూప్లో కనుక యాడ్ అవ్వాలి అని అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. తప్పకుండా మిమ్మల్ని కూడా యాడ్ చేస్తాం. చాలా అద్భుతమైన చిట్కాలు, సలహాలు, సూచనలు మీ అందులో అందిస్తున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.